Hello guys, welcome back to my channel Sravanthisravan. So ఈ వీడియోలో నేను నా ఇంట్రో వీడియో చేస్తున్నాను. అంటే చాలా మంత్స్ నుంచి అనుకుంటున్నాను ఇంట్రో వీడియో చేద్దామని చెప్పేసి. సో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక చేద్దామని ఊరుకున్నాను. సో ఇప్పుడు ఈ వీడియోలో మీరు క్లియర్గా నా గురించి తెలుసుకోబోతారు. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఈలోపు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి. సో సో నా నేమ్ శ్రవంతి, మా హస్బెండ్ నేమ్ శ్రవణ్. సో అలా వచ్చిన పేరే Sravanthisravan ఈ ఛానల్ నేమ్. సో మా ఇద్దరికి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది. అండ్ మాకు ఒక బాబు, బాబు ఇప్పుడు టూ ఇయర్స్ ఓల్డ్. సో బాబు నేమ్ సాయి చరిత్ రెడ్డి. సో ఇదన్నమాట మా చిన్న క్యూట్ ఫ్యామిలీ. ఇంకా ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నానా లేదా అంటే నో, నేనైతే ఏం చేయట్లేను జాబ్. సో మా ప్రాపర్ అయితే యాదగిరిగుట్ట, మా హస్బెండ్ వాళ్ళది Karimnagar, but settled in Hyderabad. So ఇదనమాట. సో జాబ్ అయితే చేయట్లేను, అది ఓకే. సో మేము ప్రజెంట్ అయితే బెంగళూరులో ఉంటున్నాం. బెంగళూరుకి వచ్చి కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. జాబ్ పర్పసే, మా హస్బెండ్ జాబ్ ఇక్కడ కాబట్టి సో ఇక్కడే ఉంటున్నాం మేము. సో నేను ఇదివరకు జాబ్ చేస్తుండే, ప్రజెంట్ అయితే ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత మానేశాను. ఇప్పుడు చేయాలి అన్న సో ఈ యూట్యూబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎప్పటి నుండి అంటే నాకు చాలా ఇయర్స్ నుంచి ఉంది. కానీ ఇంకా పెళ్ళవ్వడం, పెళ్ళైన కొన్ని మంత్స్కే కన్సీవ్ అవ్వడం, ఇంకా ఈ ప్రెగ్నెన్సీ, బాబు. సో బాబు చిన్నగా ఉన్నప్పుడు ఒక వన్ ఇయర్ వరకు చేయొద్దని అయితే ఫిక్స్ అయిపోయా, ఎందుకంటే డైవర్షన్ అనేది బాబు నుంచి పోవద్దు అని చెప్పేసి. సో ఫైనలీ నేను స్టార్ట్ చేసి కూడా త్రీ టు ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. ఇంకా నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. అండ్ యూట్యూబ్లో నా ఛానల్లో నేను నా cooking vlogs, travel vlogs, skin care, hair care ఇలాంటి చాలా రకాల వీడియోస్ అప్లోడ్ చేయడానికనే నేను ఈ ఛానల్ క్రియేట్ చేశాను. పర్టికులర్గా ఒక కంటెంట్ అయితే నేనేం అనుకోలేదు, ఎందుకంటే నాకు అన్నీ లైక్ నా ఛానల్లో క్రియేట్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది. అండ్ బాబు రిలేటెడ్, నేను ఒక మదర్ని, సో నాకు బాబు రిలేటెడ్ వీడియోస్ వీడియోస్ కానీ, లైక్ ఫుడ్ గురించి కానీ, పిల్లల గురించి కానీ, అలాంటి వాటి అన్నిటి గురించి నేను అప్లోడ్ చేయడానికి ఈ ఛానల్ అనేది క్రియేట్ చేశాను. యూట్యూబ్ అంటే అంత ఈజీ అయితే కాదు, ఫస్ట్లో నేను అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడిప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈలోపు సో ఇంకా అంటే స్టార్ట్ చేయగానే మనకు అన్నీ తెలియవు కదా, సో అలా ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. సో ఇంకా నా గురించి వచ్చేస్తే నేను ఎంటెక్ కంప్లీట్ చేశాను. సో జాబ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కంటే కూడా నాకు ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్. సో జాబ్ ఎందుకు చేయలేను ఇప్పుడు అంటే బాబుని చూసుకోవడం కష్టం కదా, సో బాబుని చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి.
సో ఇంకా నేను నా జాబ్ ఇదివరకు అయితే నాన్ IT side, so అంటే కంపల్సరీ ఆఫీస్కి వెళ్ళి వెళ్ళాల్సిన జాబ్స్ అనమాట నాది. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే ఆప్షన్స్ అయితే నేను చేస్తుండే, బట్ దానివల్ల నేను క్విట్ చేయాల్సి వచ్చింది. సో బట్ చాలా సాడ్గా అనిపిస్తుంది జాబ్ చేయట్లే అని చెప్పేసి. సో అలా వచ్చిన థాటే యూట్యూబ్. సో నా ఛానల్లో అన్నీ ఎలా అంటే చాలామందికి యూజ్ అయ్యేలా ఉంటుంది. ఎందుకంటే నేను ఏదైనా కూడా సింపుల్ అండ్ ఈజీగా చేసేలానే చూపిస్తాను. లైక్ ఏదైనా కూడా ఇప్పుడు రెసిపీస్ గురించి తీసుకుంటే నేను ఏదంటే పిల్లలకి యూజ్ అయ్యేలా అలాంటి వీడియోసే చేయడానికి ఇష్టపడతాను. సో పర్టికులర్గా మాకో రెసిపీ వాళ్ళకో రెసిపీ అలాంటివి కాకుండా సో ఇవి చేయడానికి నేను ప్రిఫర్ అవుతాను. సో అలా వచ్చిన ఈ థాట్. అండ్ నాకు మా ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేశారు, అంటే మీ బాబుకి అన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్ పెడుతుంటావు కదా, సో ఎందుకు యూట్యూబ్లో అప్లోడ్ చేయవు, మాకు కూడా యూజ్ అవుతుంది కదా అని. అండ్ నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి చాలా అడిగారు వాళ్ళు, లైక్ అందరికీ యూజ్ అవుతుంది కదా, సో వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరైనా ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా నేను ఈ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. నేను ఎందుకు ఇంకా అవి షేర్ చేయట్లేను అంటే నేను అనుకుంటున్నాను ఒక అంటే కొంత కొంచెం సబ్స్క్రైబర్స్ అవి పెరిగిన తర్వాత నాకు అప్పుడు అవన్నీ పెట్టడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, రెస్పాన్సెస్ బట్టి పెడదామని చెప్పేసి వెయిట్ చేశాను. సేమ్ ఇంట్రో వీడియో కూడా అంతే, కొంచెం మనకు పాజిటివ్ రెస్పాన్స్ ఉంది అన్నప్పుడు చెప్తాం, ఇప్పుడే ఎందుకు అని చెప్పేసి అలా వెయిట్ చేశాను. ఇంకా ఇంకా అడిగారు love marriage or arrange marriage అని, కంప్లీట్లీ అరేంజ్డ్ మ్యారేజ్, సో అది ఓకే. దాని తర్వాత ఇప్పుడైతే ఛానల్లో I think మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే మాత్రం నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే మా బాబు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యాక్చువల్లీ ఇప్పుడే లేచాడు, సో అందుకే ఇలా సే హాయ్ హాయ్ చెప్పు, హాయ్ ఫ్లయింగ్ కిస్. ఇప్పుడు చెప్పట్లేదు కానీ నార్మల్గా వీడియో ఆన్ అయిందంటే పక్క హాయ్ ఫ్లయింగ్ కిస్ అంటాడు, ఎట్లా అంటావు? సో ఇంకా వీటితోటే అనమాట, ఇంకా డైలీ ఇంకా వీటితోటే. ఈ జుట్టు ఎందుకు ఇంత ఎలా ఉందనుకుంటున్నారా, ఇది మొక్కు. సో త్వరలోనే ఇది తీసేయాలి. సూపర్ హాయ్ చెప్పు, హాయ్. సో వీడే అనమాట. ఇంకా మమ్మీకి చెప్పు. సో ఇదనమాట, చాలామంది అడిగారు బాబుని చూపించమని. సో వీడు మా బుజ్జి బాబు.
సో నేను ఈ వీడియోలో లాస్ట్ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను నా లైఫ్లో చేసిన మిస్టేక్ ఏంటంటే స్టడీస్కి రిలేటెడ్ కాకుండా జాబ్స్ చేయడం. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి యూజ్ అవుతుంది. నేను ఏమనుకుంటుండే అంటే టెంపరీగా ఓకే జాబ్ చేయడం ఇంపార్టెంట్, డబ్బులు సంపాదిస్తున్నాం చాలా అనుకునేది. సో అలా చేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు నా ప్రొఫెషనల్ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఏంటంటే ఎప్పుడైనా సరే కొంచెం పేషెన్స్తో ఉండి జాబ్ రిలేటెడ్ అంటే మన చదువుకున్న స్టడీస్కి రిలేటెడ్గా జాబ్ చేసుకోవడం చాలా అవసరం. ఓకే ఏదో ఒకటి చేసుకుందాంలే అని అనుకుంటే మాత్రం అప్పుడు పేషెన్స్ లేకపోతే ఇంకా లైఫ్లో మొత్తం మనం ఇంకా ఇంకా మళ్ళీ మనం ఆ డేస్ కానీ ఆ లైఫ్ కానీ మనకి రాదు. సో నేను అలా చేయడం వల్ల ఇప్పుడు అంటే నేను చేసిన జాబ్స్ అన్నీ రిలేటెడ్ లేకుండా ఉంటాయి. లైక్ బ్యాంకింగ్లో చేశాను, యూఎస్ఐటి రిక్రూటర్గా చేశాను. సో అలా చేయడం వల్ల ఏంటంటే చాలా అసలు ఇప్పుడు IT చేయాలన్నా కష్టం కదా, సో ఎక్స్పీరియన్స్ లేకపోవడం అలాంటివి ఉంటాయి. సో నేను అందుకే చెప్పాలనుకుంటుంది చాలా స్టూడెంట్స్కి, చాలామంది స్టూడెంట్స్కి patience is very important. So దేంట్లో పేషెన్స్ ఉన్నా లేకపోయినా కెరీర్లో అయితే తప్పకుండా ఉండాలి. సో మీరు చదువుకున్న దానికి రిలేటెడ్గా జాబ్స్ చేయండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. ఇది నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది. జాబ్ చేయడం ముఖ్యం కాదు, మనం చదువుకున్న దానికి లింక్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. సో ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక్కదాన్ని ఏమీ చేయలేను, అందరి సపోర్ట్ ఉంటేనే నేను ముందుకెళ్తాను. అండ్ నేనైతే నా ఇంట్రోని మొత్తం కవర్ చేశానని అనుకుంటున్నాను. చెప్పాల్సినవి అయితే ఇంతే ఉంటాయి, ఇంకేముంటాయి. సో చెప్పాల్సినవన్నీ చెప్పానని అనుకుంటున్నాను. మీ కామెంట్స్ ఇంకా మీ ఫీడ్బ్యాక్ అంతా నాకు కామెంట్స్లో చెప్పండి. అంటే ఇంకా ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అదంతా కూడా నాకు కామెంట్స్ చెప్పండి. నేనైతే నా కంటెంట్ బెస్ట్ ఇవ్వడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. సో మీరు కూడా ఇలానే ఫాలో అవ్వి పాజిటివ్ అయినా ఓకే, నెగిటివ్ అయినా ఓకే, కామెంట్స్ అయితే ఇవ్వండి, నాకు సజెషన్స్ అయితే ఇవ్వండి, మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. అండ్ ఇంకా ఏమైనా మిస్ చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. నేను ఇంకేదైనా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ టైప్ అలా వీడియోస్ కూడా చేస్తాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా షేర్ కూడా చేయండి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.